పునరుద్ధరించాలి.
మాకు ఉద్యోగాలు వచ్చాయి కానీ జీవిత భరోసా అయితే లేదు. సీఎం గారికి పెన్షన్ ఉంది, ఎమ్మెల్యేలకి ఎంపీలకి పెన్షన్ ఉంది. మేము సేవ చేయడానికి వచ్చాము అన్న వాళ్ళందరికీ పెన్షన్ ఉంది. కష్టపడి ముప్పై ఐదు సంవత్సరాలు మా కష్టాన్ని, మా జీవితాన్ని అన్నిటిని కూడా పణంగా పెట్టి ఉద్యోగం చేస్తున్న మాకు మాత్రం పెన్షన్ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. మేము ఇది రిక్వెస్టే చేస్తున్నాం ఎప్పటి నుంచో, మాకు పాత పెన్షన్ ఇప్పించండి, సిపిఎస్ అనే విధానాన్ని రద్దు చేయండి అని ప్రతి గవర్నమెంట్ని అడుగుతున్నాము. రోజులు ఇలాగే అయిపోతున్నాయి, ఎంతోమంది చనిపోతున్నారు, ఎవరికి కూడా న్యాయం జరగట్లేదు. దయచేసి ఇప్పుడైనా సరే గవర్నమెంట్ గుర్తించి మా యొక్క బాధలను అర్థం చేసుకొని గౌరవ మన డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాకు మాట ఇచ్చారు. ఆయన మాట ఇస్తే ఇవ్వకుండానే చాలా నెరవేర్చారు. మరి మాట ఇచ్చింది మాత్రం ఖచ్చితంగా నెరవేరుస్తారని మేమైతే ఘంటాపథంగా నమ్ముతున్నాం సార్. దయచేసి మా బాధను అర్థం చేసుకొని వీలైనంత తొందరగా సిపిఎస్ని రద్దు చేస్తారని, పాత పెన్షన్ ఇప్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. Thank you.
రెండు వేల నాలుగులో స్టార్ట్ అయిందండి. మరి ఇది మాకు ఒక శాపంగా.